రాష్ట్రంలో విద్యుత్ రంగంలో దోపిడీ యథేచ్ఛగా సాగిపోతూ ఉంది. బాదుడు ఆపుతామని అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం గత ప్రభుత్వ బాటలోనే ఇది కూడా ప్రయాణం చేస్తూ ఉంది. బడా కంపెనీలకి వేల కోట్ల రూపాయలు దోచిపడుతూ సామాన్యుల్ని దోచుకుంటూ ఉంది. అందుకే ప్రతి ఒక్కరికి 4 రకాల సర్దుబాటు ఛార్జీలని ఈ ప్రభుత్వం మోపింది. ఈ 10 నెలల కాలంలోనే సుమారు 15,485 కోట్ల రూపాయల భారాన్ని జనం నెత్తినేసింది ఈ గవర్నమెంటు. గత ప్రభుత్వం 32,000 కోట్ల రూపాయలు 5 ఏళ్లలో వేస్తే వీళ్ళు 10 నెలల్లోనే 15,000 కోట్ల రూపాయలు వేశారు. ఎందుకు ఈ సర్దుబాటు ఛార్జీలు? ఏ రోజో వాడుకున్న కరెంటుకి వాళ్ళు ఎందుకు వేస్తున్నారు? ఇది ప్రజల తప్పు కాదు. ఈ ప్రభుత్వాలు అడ్డగోలుగా బడా కంపెనీలతో చేసుకుంటున్న అవినీతి ఒప్పందాల వల్లనే ఈ ఛార్జీలన్నీ పెరుగుతున్నాయి. గతంలో 2000 సంవత్సరం నుండి ఇప్పటి వరకు ఉన్న ప్రభుత్వాలన్నీ ఇష్టారాజ్యంగా వాళ్ళందరికీ కోట్లు దోచిపెట్టడానికి ఒప్పందాలు చేసుకున్నారు. దానికి తోడు అదానీ కంపెనీతో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం 7,000 మెగావాట్లు 25 ఏళ్ల పాటు 2 రూపాయల 49 పైసలకి చేయటానికి 1,750 కోట్ల రూపాయల లంచం ఇచ్చి మరీ అదానీ ఒప్పందం చేసుకున్నారు. ఆ ఒప్పందాన్ని రద్దు చేస్తామని చెప్పి వచ్చినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం ఇంకొక అడుగు ముందుకేసి ఆ ఒప్పందాన్ని రద్దు చేయకుండా దానికే వత్తాసు పలుకుతూ ఉంది. పైపెచ్చు యాక్సిస్ అనేటువంటి ఒక సంస్థకి 25 ఏళ్ళు 4 రూపాయల 60 పైసలు యూనిట్, 2 రూపాయల 49 పైసలే ఎక్కువని జనం గగ్గోలు పెడుతున్నారు. ప్రతిపక్షంలో ఉండగా టీడీపీ కూడా చెప్పింది. దానికంటే వాళ్ళు 2 రూపాయలు 10 పైసలు ఎక్స్ట్రా చేసి యాక్సిస్ సంస్థ ఒప్పందం ఎలా చేసుకున్నారు? మేమందరూ అభ్యంతరం పెట్టాం. అయినా నియంత్రణ మండలిని రబ్బర్ స్టాంప్ లాగా మార్చి ఇవాళ ఆర్డర్ ఇచ్చేశారు. దీనివల్ల 14,000 కోట్ల రూపాయల భారం పడుతుంది. అదానీతో చేసుకున్న ఒప్పందం వల్ల 1,20,000 కోట్ల రూపాయల భారం పడుతుంది. ఇప్పుడున్న జనం మీదే కాదు, 25 ఏళ్ళు రేపు కరెంటుకి రేటు తగ్గిన ఈ ఒప్పందం ప్రకారం ఈ 4.60 పైసలు యాక్సిస్ సంస్థకి, 2 రూపాయల 49 పైసలు అదానీ కంపెనీకి. ఈ రెండు ఒప్పందాలు కాదు, ఇటువంటి ఒప్పందాలు హిందూజా కంపెనీతో ఇంకా చాలా కంపెనీలతో ఉన్నాయి. అందుకే ఈ సెకీ ఒప్పందం అదానీతో చేసుకుంది రద్దు అవ్వాలి. ఇప్పుడు యాక్సిస్ అనే సంస్థ చేసుకున్న ఒప్పందాన్ని రద్దు చేయాలి. అలాగే ఇప్పుడు స్మార్ట్ మీటర్లు అదానీకి దేశమంతా modi గారు స్మార్ట్ మీటర్లు పెట్టే కాంట్రాక్ట్ కట్టబెట్టారు. modi నీతి కబుర్లు చెప్తున్నారు, కానీ అదానీ సంస్థకు దాసోహం అంటూ ఉన్నారు. ఇప్పుడు ఈ రాష్ట్రంలో కూడా ప్రతి ఇంటికి మీటర్లు బిగించడానికి వైసీపీ ప్రభుత్వం సంతకాలు పెడితే అదే బాటలో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, బీజేపీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం నడుస్తోంది. స్మార్ట్ మీటర్లు అంటే దొంగల దోపిడీ.
ఉన్న మీటర్లన్నీ తీసేసి గంట గంటకి ఒక రేటు పెట్టి ప్రీపెయిడ్ పద్ధతిలో ముందే బిల్లులు వసూలు చేసేటువంటి ఒక ప్రమాదకరమైనటువంటి ఒప్పందం. మరి గతంలో ఏం చెప్పారు లోకేష్ గారు? స్మార్ట్ మీటర్లు పెడితే పగలగొట్టమన్నారు. పగలగొట్టమంటున్న కూటమి పార్టీలు ఇవాళ వాళ్లే మీటర్లు బిగిస్తున్నారు. అందుకే సిపిఎం పార్టీ ఈ స్మార్ట్ మీటర్లకు వ్యతిరేకంగా, ఈ భారాలకు వ్యతిరేకంగా, ఈ అక్రమ ఒప్పందాలకు వ్యతిరేకంగా ప్రజాభేరి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. 7వ తేదీన విజయవాడలో విద్యుత్ సౌదా దగ్గరే నిరసన కార్యక్రమం పెడుతున్నాం. లక్షలాది మంది ప్రజల సంతకాలు సేకరిస్తున్నాం. ఒక విజయవాడే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా భవిష్యత్తులో ఈ ఆందోళన పూనుకుంటాం. ఈ విద్యుత్ దోపిడీ ఆపాలి. ఒకే దీని దగ్గర విద్యుత్ విషయంలో బీజేపీ, టీడీపీ, జనసేన, వైసీపీ పైకి తిట్టుకుంటారు, కానీ విద్యుత్ దోపిడీ విషయంలో వీళ్ళందరిది ఒకటే దారి. అందుకే ప్రజలందరూ ఏకమవ్వాలి. సిపిఎం పార్టీ వామపక్షాలు మొట్టమొదటి నుండి దీని మీద నికరంగా నిలబడి గత దశాబ్దాల నుంచి పోరాడుతున్నాయి. ప్రజలందరూ భాగస్వాములు కావాలని మేము విజ్ఞప్తి చేస్తాం.